కేసులు చుట్టుముట్టినంత మాత్రాన వెనక్కి తగ్గిపోయే రాజకీయ నాయకులు ఉంటారా? నిజంగా అలా తగ్గుతారా? కానీ వైసీపీలో వైసీపీ కీలక నేతల మీద చేస్తున్న ప్రచారం, సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం చూస్తే ఇంకా అంటే వైసీపీని ఎంతగా టార్గెట్ చేయాలో సోషల్ మీడియాలో అంతగా టార్గెట్ చేసేసారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓకే, ఆయన కుటుంబం మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద, ఆయన మీద కేసులు ఉండొచ్చు, కేసులు పెట్టచ్చు. ఒక రకంగా ఆయనకి ఇలాంటి రాజకీయాలు ఏమీ కొత్త కాదు, ఆయన ఏమి కొత్త రాజకీయ నాయకుడు కాదు, ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్న వ్యక్తి. ఇలాంటివి ఎన్నో చూసి చూసి మునిగి తేలి ఉన్న వ్యక్తి, పైగా చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇప్పుడేదో కేసులు నమోదయ్యాయి, తమ మీద తమను టార్గెట్ చేస్తున్నారని చెప్పి రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారు అనే ప్రచారం చేయడం, ఇది ఎలాంటి రాజకీయం అనేది చర్చ నడుస్తుంది. ఆయన రాజకీయ సన్యాసం తీసుకుంటారు అంటే ఎవడో నమ్మడు, ఎందుకంటే ఆయన కుటుంబం మొత్తం రాజకీయ నేపథ్యమే. Chandrababu నాయుడు గారికి ఒక ధీటైన వ్యక్తి ఎవరు అంటే, సరైన వ్యక్తి ఎవరు అంటే ఆయన పేరే వినిపిస్తుంది. వాళ్ళిద్దరూ క్లాస్మేట్స్ అవ్వచ్చు, ఒకే చోట చదువుకొని ఉండొచ్చు, అయినా సరే ప్రత్యర్థులు. అలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎందుకు రాజకీయాలకు గుడ్ బై చెప్పేస్తారు, ఎందుకు రాజకీయ సన్యాసం తీసుకుంటారు? ప్రస్తుతం అంత అవసరం కూడా ఆయనకి లేదు. ఆయన మీద ఏమన్నా కేసులు ఉంటే, ఆయన మీద ఏమన్నా రాజకీయ ఆరోపణలు చేస్తే, విమర్శలు చేస్తే దాన్ని న్యాయపరంగా ఎదుర్కొంటారు. కోర్టులు ఉన్నాయి, కోర్టులకు వెళ్ళారు, ఆల్రెడీ కేసులు నడుస్తున్నాయి. అంతే తప్ప రాజకీయాలను వదిలేసి రాజకీయ సన్యాసం పుచ్చుకునేంత అవసరం ఉందా? కాకపోతే తాజాగా పెద్దిరెడ్డి ఫ్యామిలీకి సంబంధించి డీకేటీ భూముల మీద ప్రభుత్వం ఇప్పటికే ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. భూముల రిజిస్ట్రేషన్ రద్దు చేస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఈ ప్రభావం కూడా పెద్దిరెడ్డిపై ఎక్కువగా పడుతుందట. మరోవైపు వైసీపీ నుంచి తాను అనుకున్న స్థాయిలో మద్దతు లభించట్లేదు అనేది పెద్దిరెడ్డి అనుచరులు చెబుతున్నమాట. రాజంపేట ఎంపీ అరెస్ట్ అయిన తర్వాత ఇప్పటివరకు వైసీపీ అధినేత Jagan పెద్దిరెడ్డి ఫ్యామిలీని పరామర్శించలేదు. మరి దీని వెనక ఏం జరుగుతుందో అనేది బయటకు ఎవరికి తెలియకపోయినా అంతర్గతంగా మాత్రం Jagan తన కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు అనేది అయితే పెద్దిరెడ్డి కుటుంబం భావిస్తుందట. మరి నిజంగా భావిస్తుందో లేదో తెలియదు కానీ వీళ్ళు మాత్రం రాసేస్తున్నారు. అసలు రాజకీయాలు తనకు అవసరం లేదు అంటూ కూడా కొంతమంది ఆ అనుచరులతో మాట్లాడారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనేది. సుదీర్ఘ రాజకీయం ఉన్న పెద్దిరెడ్డి పొంగూరు పుంగనూరు నియోజకవర్గంలో గత ఏడాది కూటమి ప్రభావాన్ని సైతం తట్టుకొని అనేక ఇబ్బందులను ఓర్చుకొని మరీ విజయం దక్కించుకున్నారు. వైసీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. గతంలో కూడా ఆయన మంత్రి పదవులు చేశారు, అనుభవించారు. కానీ ఇప్పుడు మాత్రం తీవ్ర ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొంటున్నారు అనేది ఒకవైపు కుటుంబాన్ని కాపాడుకోవడం, మరోవైపు కేసుల నుంచి రక్షించుకోవడం అనేది పెద్దిరెడ్డికి ఈ వయసులో పెద్ద సవాల్గా మారిందట. ఈ నేపథ్యంలోనే ఆయన ఇవన్నీ మా వల్ల కాదు, ఇక రాజకీయ సన్యాసం పుచ్చుకుంటాము అని అనుకుంటున్నారట. ఇది సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం. మరి ఇది టీడీపీ చేస్తున్న ప్రచారమో లేదంటే వైసీపీలో ఆయన గిట్టని వాళ్ళు చేస్తున్న ప్రచారమో, ఎందుకంటే లిక్కర్ స్కామ్ కానీ ఇవన్నీ కానీ. కాకపోతే వాళ్ళకే తెలుసు పెద్దిరెడ్డి కుటుంబం ఏమి చిన్న కుటుంబం కాదు, రాజకీయాలకు నిన్న మొన్న వచ్చిన కుటుంబం ఏం కాదు. వాళ్ళు ఆయన కానీ ఆయన కుమారుడు కానీ వరుసగా గెలుస్తూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభావం చూపించిన సమయంలో కూడా గెలిచి నిలిచిన వ్యక్తులు. అలాంటి వాళ్ళు ఎందుకు రాజకీయాలను వదిలేస్తారు, ఎందుకు రాజకీయ సన్యాసం పుచ్చుకుంటారు?